నువ్వు ఎంత లోబడితే అంత మాట్లాడతాడు ఆయన. నువ్వు ఎంత విధేయత చూపితే అంత మాట్లాడతాడు ఆయన. వాడి ఉచ్చులలో నువ్వు ఇరుక్కోకుండా నిన్ను తప్పిస్తాడు ఆయన. కానీ నువ్వు వినటం అలవాటు చేసుకోవాలి, లోబడటం అలవాటు చేసుకోవాలి. దానియేలు తినొద్దు అంటే తినకుండా ఆగిపోయాడు. యెషయా దిగు అంటే దిగేశాడు. మిగిలిన వాళ్ళు కూడా చెప్పొచ్చు, కంటే చెబితే వాళ్ళు వినరుగా. ఈయనున్నట్టు వాళ్ళు కూడా దేవునికి అందుబాటులో ఉంటే వాళ్ళతో కూడా మాట్లాడడం. దేవుడు పక్షపాతి కాడు, కానీ వాళ్ళంత టైం ఎవరు, దేవుడు మాట్లాడినా వినరు, ఆ స్వరం వినేంత అనుభవం వాళ్ళకి లేదు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఇలా ఎన్ని అనుభవాలు. దేవుని ఆత్మతో నడవాలి, దురాత్మతో కాదు. అవతలాలు రెచ్చగొడుతుంటారు, పరిశుద్ధాత్ముడు అంటాడు ఓర్చుకోని ఆయన, తొందరపడొద్దు అంటాడు. దురాత్మ ఏమంటారు తెలుసా? ఉద్రేకపరిచిద్ది. అంత మాట్లాడంటే సిగ్గులేదా నీకు, తిరగబడు, దాడి చేయి అని మాట్లాడుతుంది. ఉద్రేకపరిచే దురాత్మ. ఉద్రేకపరచే దురాత్మను ఎదిరించి పోరాడే శుద్ధాత్మను. ఉద్రేకపరిచిద్ది దురాత్మ. శరీర క్రియలకు ఉద్రేకపరిచిద్ది, కామేచ్ఛలకు, భోగేచ్ఛలకు, లోకేచ్ఛలకు, శరీరేచ్ఛలకు, మానుషేచ్ఛలకు ఉద్రేకపరిచిద్ది. అవకాశం పోతుంది, మిస్ అయితే రాదు, కానీ భలే ఛాన్స్, భలే అవకాశం అని ఉద్రేకపరిచిద్ది. దేవుని ఆత్మ అంటాడు, తప్పు నాయన, వద్దు, లోబడొద్దు, లోబడొద్దు. నువ్వు ఎవరికి కనెక్ట్ అవుతావో అవి నిన్ను ఏళ్తాయి. దురాత్మకు లోబడ్డావా అవి ఏళ్తాయి. పరిశుద్ధాత్మకు లోబడ్డావా దేవుని ఆత్మ నిన్ను ఏలతాడు. నీ ఇష్టం, నువ్వు ఉపయోగించుకుంటే పరిశుద్ధాత్మ నీకు ఒక ఆయుధముగా ఉపయోగపడతాడు. దేవుని ఆత్మ నిన్ను ఆదరించటమే కాదు, నీకు మంచి సలహాదారుడు, మస్తు గైడెన్స్ ఇస్తాడు. సంభవింపబోయే సంగతులు ముందే చెప్తాడు నీకు, మాట్లాడతాడు, నీలో ఉండి మాట్లాడతాడు, దర్శనం ద్వారా మాట్లాడతాడు, స్వప్నం ద్వారా మాట్లాడతాడు, ప్రవచనం ద్వారా మాట్లాడతాడు, పరిస్థితుల ద్వారా మాట్లాడతాడు, మాట్లాడతాడు. కనెక్ట్ అవ్వాలా దేవునికి? ప్రయత్నిద్దామా? సిద్ధపడదామా? దేవుని ఆత్మ మనకు సహాయం చేయునుగాక. ఈరోజు ఈ సంగతులన్నీ మనకు బోధించింది కూడా ఆయనే, ఆయనే. దేవుడు నీకు ఇచ్చిన శ్రేష్టమైన ఆయుధాలన్నీ మొద్దుబారిపోయాయి. నీ ప్రార్థనా జీవితం అనే ఆయుధం మొద్దుబారిపోయింది, వాక్య ధ్యానం అనే ఆయుధం మొద్దుబారిపోయింది, పరిశుద్ధాత్మతో నడిపింపు అనే ఆయుధం మొద్దుబారిపోయింది. ఈరోజు పరిశుద్ధాత్మ నడిపింపు కోల్పోయావు నువ్వు, ఆత్మ నడిపింపు కోల్పోయావు, ఆత్మానుసారమైన నడక కోల్పోయావు. అందుకే శరీరం ఏళ్తుంది, దురాత్మలు ఏళ్తున్నాయి, ఉద్రేకపరిచే ఆత్మలు నిన్ను ఏళ్తున్నాయి. నీకు అర్థం కావట్లేదా?
టెంప్టేషన్స్ నిన్ను చుట్టుముడుతున్నాయి, నీకు అర్థం కావట్లేదా? ఎందుకు వాటికి చిక్కావు, వాటికి లోబడ్డావు, అవి నడిపిస్తున్నాయి. దేవునాత్మకు లోబడి ఇక నుంచి దేవునాత్మ నిన్ను నడిపిస్తాడు. ఈరోజు అప్పచెప్పుకో పరిశుద్ధాత్మ, ఇక నువ్వు నన్ను నేలు. అహము ఇహము పాశములై వ్యధల పాలు చేసినవి, వ్యాధి బాధలేకములై ఖేదమాయను. అహము ఇహము పాశములై వ్యధల పాలు చేసినవి, ఒడలు పాప పొడల చేత ఏహ్యమాయను. ఘన దైవమా ఘన దైవమా ఇతరుణమించి శరణమీయుమా, అనుదినము నీదు ఆశ్రయాన సేదదీచుమా, ఆత్మనింపుమా జీవాత్మ నింపుమా, పరమ పావనాత్మ నీదు వరము నీయుమా, ఆత్మ నింపు మా. లే, మళ్ళొక్కసారి మోకాళ్ళ మీద నిలబడు, మళ్ళొక్కసారి మోకాళ్ళ మీద నిలబడు. ఎందుకు రాదో సమాధానం తెలుసుకోవాలి మనం. ఎందుకు ఇవ్వడు దేవుడు? ఎందుకు రాడు నీకు అందుబాటులో? ఎందుకు చేయడు నీ ఎడల అద్భుతం? ఎందుకు జరగదు నీ ఎడల కార్యం? కూటంలో కాసేపు నాలుగు మాటలు ఏంటో కూటం అయిపోగా వెనక్కి క్యూ కట్టడం. శాలేమన్నా చెయ్యి పెట్టు, శాలేమన్నా నెత్తి మీద చేపెట్టు, శాలేమన్నా నెత్తి మీద చేపెట్టు. ఈడొకడు దొరికాడు. ఇంకేం మనం ఏం అవసరం, ఆయన చేయి పెడితే సార్, ఆయన చేయి పెడితే ఓ అరే నాయన, దేవుని చేయి రావద్దా నీ మీదికి? దేవుని చేయి రావద్దా? మనిషి చెయ్యా? ఏసై చెయ్యా? లే మోకాళ్ళే, నీ హస్తము నా మీదికి రానీమని అడుగు. నన్ను బలపరిచావు, నీకు వందనాలు వందనాలు అని thanks చెప్పు దేవునికి, కృతజ్ఞతలు చెప్పుకుందాం రండి, స్తోత్రం చెప్పుకుందాం రండి. నిజంగా నీతో మాట్లాడితే thanks చెప్పు, నేను చైతన్యపరిస్తే thanks చెప్పు, నీకు కర్తవ్యం బోధిస్తే thanks చెప్పు, నీకు ఎలా నడక నడవాలో నేర్పినందుకు thanks చెప్పు, కృతజ్ఞతలు చెప్పు.
మహిమపరచు నా తండ్రిని, మహిమపరచు. వందనాలయ్యా, వందనాలయ్యా. నీ సన్నిధి దిగి మా మధ్యలోకి వచ్చింది నాయన, మాతో మాట్లాడావు నాయన, మాతో ముచ్చటించావు. లైవ్లో ఉన్నవాళ్ళు, జూమ్లో ఉన్నవాళ్ళు కూడా బిడ్డలారా మోకాళ్ళ మీదకి వచ్చేయండి, దేవుణ్ణి స్తుతించండి. దేవా, నువ్వు మాట్లాడినందుకు వందనాలు, విలువైన పాఠములు నేర్పినందుకు స్తోత్రం. నిజమే, శత్రువు మాకు ఆయుధములు పనికి రాకుండా చేస్తున్నాడు, మా ఆయుధాలు మొద్దు బారిపోయేటట్టు చేస్తున్నాడు. అయ్యో, ఆయుధములు నిష్ప్రయోజనమయ్యేటట్టు చేస్తున్నాడు. అందుకే మేము ఓటమి పాలయ్యాం, దెబ్బతింటున్నాం. అయ్యా అయ్యా మమ్మల్ని క్షమించు, ఆయుధాలు నిర్లక్ష్యపరిచినందుకు. ఇప్పుడు పదును పెడతాం ప్రభువా, ఇప్పుడు పదును పెడతాం. ఇక ప్రార్థనా జీవితం, ప్రార్థనా జీవితాన్ని సాధన చేస్తాం, వాక్య ధ్యానాన్ని సాధన చేస్తాం. నిజమే ప్రభువా, పది రోజుల ప్రార్థన, పావు గంట ప్రసంగం, మూడు వేల మంది రక్షణ. అయ్యో, ప్రార్థన ఎంత విలువైంది, ప్రార్థన ఎంత ముఖ్యమైంది, నీకు మొర్ర పెట్టడం ఎంత అవసరమైంది. మేమెంత నిర్లక్ష్యం చేశాం ప్రభువా. సమయమందును అసమయమందును ఏ కొంచెం అవకాశం దొరికినా మోకాళ్ళు నీ నాలుగు మాటలు స్తుతించుకొని మళ్ళా లేచేటట్టుగా, ఏ కొంచెం ఛాన్స్ వచ్చినా మోకాళ్ళు అయ్యా అనుకునేటట్టుగా, అలవాటు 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 అయ్యేటట్టుగా నాటి భక్తుల సాధన, నాటి భక్తుల భక్తి, ఆత్మీయత మాకు కూడా అనుగ్రహించు ప్రభువా. అప్పుడు మాత్రమే మేము గొప్ప ఉజ్జీవాన్ని చూడగలం, మా బ్రతుకులో కార్యాలు చూడగలం, గొప్ప కార్యాలు సాధించుకోగలము. దేవా నీకు స్తోత్రములయ్యా అంటూ ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చేయండి బిడ్డ, ప్రార్థన చేయండి బిడ్డ. మోకాళ్ళ మీద ఉందాం, నేను కూడా ఉంటాను, నేను కూడా ఉంటాను, అందరం ఉందాం. రెండు మాటలు ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. అందరం ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. తండ్రి స్తోత్రం అయ్యా. నీ వాక్యం ఒక ఆయుధము, ప్రార్థన ఒక ఆయుధం, పరిశుద్ధాత్మ కూడా ఒక ఆయుధమే ప్రభు. మా శరీర క్రియలు చంపటానికి నీవు అనుగ్రహించిన ఆయుధం పరిశుద్ధాత్మ. ఉద్రేకపరిచే దురాత్మలకు లోబడకుండా ఎదిరించి పోరాడే పరిశుద్ధాత్మ, మా పక్షమున పోరాడే కృపగల ఆత్మ, ఆదరణకర్త, దయగల ఆత్మ, ఆత్మ, ఆత్మ మా బిడ్డలందరి మీదికి, మా మీదికి, నా మీదికి దిగిరా అయ్యా. ఇంకా లోబడతానయ్యా, ఇంకా లోబడతానయ్యా, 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 లోబడతానయ్యా. తిరుగుబాటు చేశానయ్యా, దుఃఖ పెట్టానయ్యా, బాధ పెట్టానయ్యా, లోబడతానయ్యా అని అడగమ్మా, లోబడతానయ్యా అని అడగయ్యా.
తిరుగుబాటు చేశానయ్యా, దుఃఖ పెట్టానయ్యా, బాధ పెట్టానయ్యా, లోబడతానయ్యా అని అడగమ్మా, లోబడతానయ్యా అని అడిగయ్యా.
అయ్యా ఆత్మను రమ్మని అడగయ్యా.
అయ్యా ఆత్మను రమ్మని అడిగయ్యా.
దైవాత్మ దిగిరమ్ము, ఆత్మ నన్ను నడిపించుము, నన్ను చెయ్యి వదలొద్దు, నన్ను నడిపించటం మానొద్దు, నువ్వు వదిలితే నేను పనికిరాను, నేను గెలవలేను.
దైవాత్మ దిగిరమ్ము, ఆత్మ నన్ను నడిపించుము, నన్ను చేయి వదలొద్దు, నన్ను నడిపించటం మానొద్దు, వదిలితే నేను పనికిరాను, గెలవలేను.
ఆత్మ, దైవాత్మ, దేవుని ఆత్మ, పరిశుద్ధమైన ఆత్మ, నిన్ను దుఃఖ పెట్టాను, బాధ పెట్టాను, ఆయాసపరిచాను.
ఆత్మ, ఆత్మ, దేవుని ఆత్మ, పరిశుద్ధమైన ఆత్మ, పెట్టాను, పరిచాను.
ఆత్మ నా పక్షమున ప్రార్థించే ఆత్మ, నాకు గైడెన్స్ ఇచ్చే ఆత్మ, నాకు బోధించే ఆత్మ, సర్వసత్యంలోకి నన్ను నడిపించే ఆత్మ, నాకు జయమిచ్చే ఆత్మ.
ఆత్మ నా పక్షమున ప్రార్థించే ఆత్మ, నాకు గైడెన్స్ ఇచ్చే ఆత్మ, నాకు బోధించే ఆత్మ, సర్వసత్యంలో నన్ను నడిపించే ఆత్మ, నాకు జయమిచ్చే ఆత్మ.
హల్లెలూయా, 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 హల్లెలూయా. అడుగు నాయనా, అడుగు నాయనా. దేవా, ఈరోజు మా బిడ్డలందరితో నాతో మాతో మాట్లాడావు.
నాతో మాతో
విశ్వాసం ఒక ఆయుధం అన్నావు, సందేహానికి విరుగుడుగా విశ్వాసం అనే డాల్ అన్నావు, ప్రార్థన ఒక ఆయుధం అన్నావు, వాక్యం ఒక ఆయుధం అన్నావు, పరిశుద్ధాత్మ ఒక ఆయుధం అన్నావు.
విశ్వాసం ఒక ఆయుధం అన్నావు, విరుగుడుగా విశ్వాసం అనే డాలన్నావు, ఒక ఆయుధం అన్నావు, వాక్యం ఒక ఆయుధం అన్నావు, పరిశుద్ధాత్మ నాలుగు విధములైన ఆయుధముల గురించి ఈరోజు మాట్లాడు.
నాలుగు విధములైన ఆయుధములను గురించి ఈరోజు మాట్లాడావు. చాలా వందనాలయ్యా, కృతజ్ఞతలయ్యా.
వందనాలయ్యా, కృతజ్ఞతలయ్యా, నువ్వు దర్శనమిస్తున్నందుకు స్తోత్రములు, మమ్మల్ని బలపరుస్తున్నందుకు స్తోత్రములు.
బహు స్పష్టంగా నువ్వు దర్శనమిస్తున్నందుకు స్తోత్రములయ్యా, మమ్మల్ని బలపరుస్తున్నందుకు స్తోత్రములయ్యా. ఖచ్చితంగా వీటిని నేను ఫాలో అవుతాను, తీర్మానం చేసుకుంటున్నాను.
ఖచ్చితంగా వీటిని నేను ఫాలో అవుతాను, తీర్మానం చేసుకుంటున్నాను.
అది స్థిరపరిచేది నువ్వే, స్థిరపరిచేది నువ్వే, బలపరిచేది నువ్వే, స్థిరపరిచేది నువ్వే, బలపరిచేది నువ్వే.
స్థిరపరిచేది నువ్వే, బలపరిచేది బలపరిచేది నువ్వే.
దయ్యములకు స్థానము లేదు, వాటిని వెళ్ళగొట్టు, వాటిని కాల్చివే, వాటిని చీల్చివే, వాటిని తరిమి కొట్టు.
దయ్యములకు స్థానము లేదు, వెళ్ళగొట్టు, వాటిని కాల్చివే, వాటిని చీల్చివే, వాటిని తరిమి కొట్టు, పందుల్ని తరిమి కొట్టు, అవి కాల్చబడాలి, అవి కాల్చబడాలి, అవి చీల్చబడాలి, పాతాళమునకు నెట్టివేయబడాలి.
అపవిత్రాత్మల పందుల్ని తరిమి కొట్టు. అవి అవి కాల్చబడాలి, అవి కాల్చబడాలి, అవి చీల్చబడాలి, అవి పాతాళమునకు నెట్టివేయబడాలి. ఓ మమ్మల్ని తరిమిన పవిత్రాత్మలారా, ఇక మీకు స్థానము లేదు మా దగ్గర, పొండి యేసు నామములో.
పవిత్రాత్మలారా, యేసు నామములో.
పరిశుద్ధాత్మ, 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 ఆవరించు, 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 అభిషేకించు, దిగిరా మా అందరి మీద వ్రాలు, అగ్ని నాలుకల వలె వ్రాలు, బలముగా వీచే గాలి వలె మా మీదికి రా, రా, రా.
పరిశుద్ధాత్మ, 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 ఆవరించు, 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 అభిషేకించు. దిగిరా, అందరి మీద వ్రాలు, వలె వరాలు, వీచ గాలి మా మీదికి రా,
ఆదరణకర్త రా, ఆలోచనకర్త రా, సత్యస్వరూపి రా, సర్వాంతర్యామి రా.
ఆదరణకర్త రా, ఆలోచనకర్త స్వరూపి రా, అంతర్యామి రా.
మమ్మల్ని దర్శించు, స్వస్థపరచు, బాగు చేయి, బలపరచు, బలపరచు.
బలపరి ఆత్మీయ శారీరక మానసిక కలుగుగా, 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 పరిష్కారములు కలుగు, కార్యములు జరుగుగాక,
ఆత్మీయ స్వస్థత, శారీరక స్వస్థత, మానసిక స్వస్థత కలుగుగాక, కలుగుగాక, కలుగుగాక. పరిష్కారములు కలుగుగాక, కార్యములు జరుగుగాక, అద్భుతములు జరుగుగాక, ఆశ్చర్యములు జరుగుగాక, సూచక క్రియలు జరుగుగాక, గొప్ప అద్భుతములు మా బ్రతుకుల్లో జరుగుగాక, సంఘములో జరుగుగాక, ప్రజలలో జరుగుగాక, దేశములో జరుగుగాక, రాష్ట్రములలో జరుగుగాక, ప్రపంచములలో జరుగుగాక, ప్రపంచ వ్యాప్తంగా ఉన్న సార్వత్రిక సంఘమంతట్లో జరుగుగాక, జరుగుగాక.
జరుగుగాక, ఆశ్చర్యములు జరుగు, సూచక క్రియలు జరుగు, గొప్ప మా బ్రతుకుల్లో జరుగుగా, సంఘములో జరుగుగా, ప్రజలలో జరుగుగా, దేశంలో జరుగుగా, రాష్ట్రములలో జరుగుగా, ప్రపంచములలో జరుగుగా, సార్వత్రిక సంఘమంతట్లో జరుగు, జరుగుగాక.
సత్యస్థాపన జరుగుగాక, దుర్బోధ నశించుగాక, దయ్యముల బోధ నాశనమగుగాక.
దుర్బోధ నశించుగా, బోధనాశనమగుగాక.
యేసునామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. అందరం పైకి లేచి నిలబడదాం, అందరం పైకి లేచి నిలబడదాం.
ప్రేమగల తండ్రి, ఈవేళ నీ బిడ్డల్ని నన్ను దర్శించి అందరితో మాట్లాడావు. లైవ్లో ఉన్న బిడ్డలు, జూమ్లో ఉన్న బిడ్డలు, ఇక్కడ ఉన్న బిడ్డలు అందరినీ నువ్వు సంధించావు.
నువ్వు సంధించు.
దయచేసి నీ బిడ్డల హృదయాల్లో, మా హృదయంలో, నా హృదయంలో విత్తబడిన నీ వాక్యం దుష్టుడు ఎత్తుకొని పోయే ఛాన్స్ ఉందని గ్రంథంలో ఉంది.
నా హృదయంలో విత్తబడిన నీ వాక్యం దుష్టుడు ఛాన్స్ ఉందని గ్రంథంలో
వాడికి ఛాన్స్ ఇయ్యొద్దయ్యా, ప్లీజ్. పరిశుద్ధాత్మ ఆదరణకర్త, నీ పాదాలు పట్టుకొని వేడుకుంటున్నా.
ఆత్మ పట్టుకొని
ఈ మాటలు మా హృదయంలో స్థిరపరచయ్యా. పదే పదే మా జ్ఞాపకంలోకి తీసుకొని రాయ్యా.
జ్ఞాపకంలోకి తీసుకో.
అయ్యా సాధన, సాధన అయ్యా,
అయ్యా
నాకు సాధన నేర్పయ్యా, సాధన నేర్పయ్యా.
సాధన నేర్పయ్యా, సాధన నేర్పయ్యా.
నీ స్వరానికి లోబట్టు ఒక్క రోజులో రాదు కయ్యా.
ఒక రోజులో రాదు,
ఒక రోజు నుంచి స్టార్ట్ అవుతుంది.
రోజు నుంచి స్టార్ట్ అవుతుంది.
మేము వినే కొంది వినే కొంది మాట్లాడతాం, వినే కొంది వినే కొంది లోబడే కొంది మాట్లాడతాం.
వినే కొన్ని వినే కొన్ని మాట్లాడతాం, లోబడే కొన్ని లోబడకపోతే మౌనం అయిపోవాలి.
మేము లోబడకపోతే మౌనం అయిపోతాం. అయ్యా ఇంకా అలా జరగకూడదు.
ఇంకా అలా జరగకూడదు.
మాతో మాట్లాడు, మమ్మల్ని నడిపించు, మా బిడ్డలందరినీ నడిపించు.
నా బిడ్డ
నీ బిడ్డలు ఏ శ్రమల్లో, శోధనలో, బాధల్లో, వేదనలో, కన్నీళ్ళలో ఇక్కడికి వచ్చారు, గొప్ప అద్భుతాలు జరగాలి, ఆశ్చర్యకార్యాలు జరగాలి, సాక్ష్యాలతో రావాలి, సాక్ష్యాలతో రావాలి, సాక్ష్యాలతో రావాలి, గొప్ప సాక్ష్యాలు లేవాలి.
గొప్ప అద్భుతం చెల్లి సాక్షాత్తు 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 సాక్షాత్తు
ప్రార్థనా విజయాలు మళ్ళీ స్టార్ట్ కావాలి, ప్రార్థనా విజయాలు మళ్ళీ స్టార్ట్ కావాలి.
మళ్ళీ విషయాలు మళ్ళీ ప్రార్థన విషయాలు ఎన్ని మాట్లాడితే వస్తూ ఉండాలి, వస్తూ ఉండాలి.
ప్రార్థనా విజయాలు ఎన్ని మాట్లాడితే అన్ని ఇంకా వస్తూ ఉండాలి, వస్తూ ఉండాలి. కార్యం వచ్చాయి. బిడ్డలు విశ్వాసంతో తెచ్చిన నూనె ఈ శక్తితో నింపు.
విశ్వాసంతో
రోగులకు అది వ్రాసి ప్రార్థించడం ద్వారా స్వస్థత చేకూర్చు.
స్వస్థత చేకూర్చు.
మా ప్రార్థన గైకొను, ఆశీర్వదించు.
నా ప్రార్థన మీకు
తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ ద్వారా జరుగుతున్న పరిచర్యలన్నీ
పరిచర్యలన్నీ
క్షేమాభివృద్ధి చెందాలి.
క్షేమాభివృద్ధి చెందాలి,
మెయిన్ బ్రాంచ్, అన్ని బ్రాంచీలు సేవకులు, విశ్వాసులు వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
ప్రతికూలతలు తొలగించి, అవసరతలు తీర్చి, అభిషేకం ఇచ్చి వాడుకో.
అభిషేకం ఇచ్చి వాడుకో.
యేసునామంలో పొంది ఉన్నాం తండ్రి. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణ ప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం, సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి సదా తోడే మనందరూ నిత్యత్వంలో చేపర్యంతం మనం నడిపించునుగాక.
మన తండ్రి ప్రియ కుమారుడు మనందరికీ
ఆమేన్. ప్రవేశ రక్తమునకు జై, ప్రవేశ రక్తమునకు జై, ప్రవేశ నామమునకు సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
మీ అందరికీ వందనాలు. టైం ఒకటి నలభై ఐదు దాటినట్టుంది, అంటే ఇంకా రెండు కాలేదని చెప్తున్నాను. మీ అందరికీ వందనాలు. కానీ చెప్పిన మాటలు దయచేసి తీవ్రంగా తీసుకోండి. ఈ రోజు నుంచి నడక మొదలు పెట్టండి. ఓకే, ఫైనల్ బ్లెస్సింగ్ అయిపోయిందా? ఇంకేమైనా డౌట్ ఏమైనా ఉందా? ప్రశాంతంగా వెళ్ళి కాస్త తిని.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు, మనందరి ప్రాణ ప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర సహవాసము నడిపింపు ఇది మొదలుకొని ఆయన రాక పర్యంతం యుగాంతం మనందరం నిత్యత్వంలో చేరు పర్యంతం సదా తోడై ఉండి నడిపించునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రభుయేసు రక్తమునకు జై, ప్రభుయేసు రక్తమునకు జై, ప్రభుయేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగునుగాక.
మనకు సంపూర్ణ విజయం కలుగును.
అపవాది క్రియలకు అనంత నాశనం కలుగునుగాక.
నాశనం కలుగునుగా.
తండ్రి దేవుని కార్యం నిరంతరము జయమగునుగాక.
తండ్రి దేవుని జయమగునుగాక.
ఆమేన్.
ఆమేన్.
ప్రభు స్తోత్రాలు, మీ అందరికి వందనాలు.
మీ అందరికి వందనాలు.
లైవ్లో జూమ్లో కనబడుతున్న బిడ్డలు కూడా అందరికీ హృదయపూర్వక వందనాలు.
లైవ్ లో జూమ్లో
చెప్పిన మాటలు తీవ్రంగా తీసుకోండి, ఖచ్చితంగా వాటిని అనుసరించండి, లైన్లో దిగండి. దేవుడు గొప్ప కార్యాలు మీ జీవితాల్లో, మీ ద్వారా అనేకుల జీవితాల్లో చేయబోతున్నాడు. మీకు వారికి అందరికీ చెప్తున్నా. ఆమేన్, ఆమేన్. తండ్రిని చూడాలని దైవజనులు మీకోసం ప్రార్థన చేస్తారు.
దైవజనులు మీకోసం ప్రార్థన చేస్తారు.
ఎవరైనా ప్రార్థన దైవజనులు చేతులు ఉంచాలి, మా కోసం ప్రార్థన చేయాలనుకునే వాళ్ళు ముందుకు వచ్చేయండి బిడ్డలారా.
ఎవరైనా ప్రార్థన దైవజనులు చేతులు ఉంచాలి, మా కోసం ప్రార్థన చేయాలనుకునే వాళ్ళు ముందుకు వచ్చేయండి.
దైవజనులు మీకోసం ప్రార్థన చేస్తారు.
దైవజనులు మీకోసం ప్రార్థన చేస్తారు.
ప్రార్థనా సహాయం పొందొచ్చు. దైవజనులు మీ మీద చేతులు ఉంచుతారు.
ప్రార్థన సహాయం పొందొచ్చు. దైవజనులు మీ మీద చేతులు ఉంచుతారు.
నువ్వు ప్రార్థన చేసావు ఇందాక మోకాళ్ళ మీద ఉండి దేవుని కార్యం జరిగింది.
నువ్వు ప్రార్థన చేసావు ఇందాక మోకాళ్ళ మీద ఉండి దేవుని కార్యం జరిగింది.
ఆయన దైవజనులు చేతులు ఉంచినప్పుడు మీకు తృప్తి కలిగిద్ది కనుక, కొంచెం స్వాంతన కలిగిద్ది కనుక అంత మాత్రమే.
ఆయన దైవజనులు చేతులు
మీ ప్రార్థనకు జవాబు వచ్చింది. దేవుని హస్తం మీ మీదికి వచ్చింది. దేవుని కార్యం మీలో జరిగింది. డౌట్ పెట్టుకోవద్దు, నమ్మండి. తండ్రిని చూడాలని, తండ్రి చిత్తం చేయాలని నా ఆశయ్యా. తండ్రిని చూడాలని, తండ్రి చిత్తం చేయాలని నా ఆశయ్యా. నాలో తండ్రి చిత్తం చేయుటకు పంపబడిన వాడ ఇప్పుడే దిగిరమ్మయ్యా. నాలో తండ్రి చిత్తం చేయుటకు పంపబడిన వాడ ఇప్పుడే దిగిరమ్మయ్యా. నాలో నీవు, నీలో నేను, నాలో నీవు, నీలో నేను కలసి ఉండాలయా, మనం కలసి ఉండాలయా, మనం కలసి ఉండాలయా. పరిశుద్ధ ఆత్ముడా, యేసు పంపిన వాడవు నీవేగా. పరిశుద్ధ ఆత్ముడా.
దైవజనులు మీకోసం ప్రార్థన చేస్తున్నారు. ప్రార్థనా సహాయం కావలసిన వారు దైవజనుల చేత ప్రార్థన చేయించుకోవచ్చు.
బాప్తిస్మం పొందాలనుకున్న వాళ్ళు నీళ్ల దగ్గరికి వెళ్ళిపోండి. చర్చి వెనక వైపు నీళ్లు ఉంటాయి కనుక బాప్తిస్మం పొందాలన్నా నాకు బాప్తిస్మం కావాలనుకున్న వాళ్ళు నీళ్ల దగ్గరికి వెళ్ళిపోండి. చర్చి వెనక ఉంటుంది, పరిచారకులు అడిగితే చూపిస్తారు. వెళ్ళి అక్కడ ఉండండి, వచ్చిస్తారు. యేసుని చూడాలని, యేసులాగే ఉండాలని నా ఆశయ్యా. యేసుని చూడాలని, యేసులాగే ఉండాలని నా ఆశయ్యా. నన్ను యేసు వల్లే మార్చుటకు పంపబడిన వాడ ఇప్పుడే దిగిరమ్మయ్యా. నన్ను యేసు వల్లే మార్చుటకు పంపబడిన వాడ ఇప్పుడే దిగిరమ్మయ్యా. నాలో నీవు,
నీలో నేను,
ఆ నాలో నీవు,
నీలో నేను
కలసి ఉండాలయ్యా, మనం కలసి ఆ కలసి
ఉండాలయ్యా, ఉండాలయ్యా,
మనం కలసి
ఉండాలయ్యా.
పరిశుద్ధ ఆత్ముడా, యేసు పంపిన వాడవు నీవేగా. పరిశుద్ధ
ఆత్ముడా,
నీతోనే ఉండాలని, నీతో ఏకం అవ్వాలని నా ఆశయ్యా. నీతోనే ఉండాలని, నీతో ఏకం అవ్వాలని నా ఆశయ్యా. నాతో సదాకాలం ఉండుటకు పంపబడిన వాడ ఇప్పుడే దిగిరమ్మయ్యా. నాతో సదాకాలం ఉండుటకు పంపబడిన వాడ ఇప్పుడే దిగిరమ్మయ్యా. నాలో నీవు, ఆమేన్, ఆ నాలో నీవు
నీలో నేను,
పాడదాం.
నీలో నేను ఉండాలయ్యా,
ఆమేన్ కలసి మనం కలసి
ఉండాలయ్యా, కలిసి ఉండాలయ్యా, మనం కలిసి ఉండాలయ్యా.
కలసి ఆ మనం పరిశుద్ధ ఆత్ముడా, యేసు పంపిన వాడవు నీవేగా. పరిశుద్ధ
ఆత్ముడా,
సత్యం నాకు తెలియాలని, సత్యంలో నే నడవాలని నా ఆశయ్యా. సత్యం నాకు సత్యంలోనే నా ఆశయ్యా.
తెలియాలని, నడవాలని
సర్వ సత్యంలోనికి నడుపుటకు పంపబడిన వాడ ఇప్పుడే దిగి రమ్మయ్యా. సర్వ సత్యంలోనికి నడుపుటకు
పంపబడిన వాడ ఇప్పుడే దిగిరమ్మయ్యా.
నాలో నీవు,
నీలో నేను,
ఆ నాలో నీవు
నీలో నేను
కలిసి ఉండాలయ్యా, మనం కలిసి
ఉండాలయ్యా, ఉండాలయ్యా, మనం కలిసి ఉండాలయ్యా, కలిసి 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 ఉండాలయ్యా, మనం కలిసి ఉండాలయ్యా.
ఆ కలిసి పాడదాం. అది మన కోరిక అయి ఉండాలి, మన ఆశ అయి ఉండాలి, మన ఎదురు చూపు అయి ఉండాలి. హల్లెలూయా. ఆ ఆదరణకర్త పరిశుద్ధాత్మ
స్తుతి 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 స్తుతి.
యేసయ్యా
హల్లెలూయా, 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 హల్లెలూయా.
కలసి ఉండాలయా, మనం కలసి ఉండాలయా, నువ్వే కావాలయ్యా, నేను నీతో ఉండాలయ్యా, నువ్వే కావాలయ్యా, నేను నీతో నడవాలయ్యా. పరిశుద్ధ ఆత్ముడా, యేసు పంపిన వాడవు నీవేగా. పరిశుద్ధ
ఆత్ముడా.
హల్లెలూయా, హల్లెలూయా.